ఓ, చాలా మంది వస్తారు. ఎవరు పర్సన్ అన్న కొంచెం ముందుకు రండి.
అన్నా అన్నా అన్నా.
ఇది కూడా చాలా ఈజీ అయింది. ఎక్కడ ఉంటారు మరి పిప్పి ఇప్పుడు?
లైటింగ్ పెట్టేసి, రోడ్డు పెట్టేసి, నెట్ పెట్టేసి, ఎవరు పోకుండా ప్రొటెక్ట్ చేసి టైంలో come out with a perfect proposal.
చనిపోయినట్టు వాటర్ ఫాల్ వస్తుంది సార్, అలా జారిపోయి లోపలికి కుండల్లాగా ఉంటుంది.
పోతుంది కదా,
అది నడవదంట ఎండాకాలం.
ఎండాకాలం నడుస్తుంది అది.
ఇప్పుడు నడవదంట.
ఇప్పుడు సోలార్ నడుస్తుంది అది. పెట్రోల్ అనుకో
అంటే అలవాటైంది.
ఉన్నాయి కాబట్టి ఫీజు పెరిగింది.
సపోజ్ అక్కడ ఏదైతే బ్లాస్ట్ చేసిన ఆ ప్లేస్ కానీ, ఇప్పుడు వ్యూ పాయింట్ అంటున్నాం అక్కడ కానీ, సో ఆ గవర్నమెంట్ ల్యాండ్ ఉందా లేదా నెంబర్ వన్ క్వశ్చన్. ఒకవేళ లేనట్టయితే will replace the government land.
ఇంకా రండి అన్న, ఇంకా రండి, ఇంకా రండి ప్లీజ్.
బ్యాక్ రా బ్యాక్ రా బ్యాక్ రా బ్యాక్ రా.
కొంచెం బ్యాక్ ఉన్నాను అందరూ, కొంచెం బ్యాక్ వచ్చాను ప్లీజ్. ఎవరు అంత పెద్ద గ్రూప్ కనిపిస్తారా అన్న మీరు అంత ముందుంటే?
కొంచెం.
Sir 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 look here sir.
ఒకసారి మీరు ఇక్కడ మా ప్లేస్కి, మేము మీ ప్లేస్కి వస్తాం.